హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్.
నమస్తే.
నా పేరు కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, అదేవిధంగా తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో మనము ఈరోజు ఫీల్డ్ విజిట్లో భాగంగా మనము ములుగు జిల్లాకి అయితే రావడం జరిగింది. సో అన్న వాళ్ళ తోటను చూద్దామని చెప్పేసి వచ్చాము. సో కనుక ఈ నల్ల తామర అదేవిధంగా ఎర్రనల్లి అటాక్ కనుక ఉన్నట్లయితే సో మీరు RED GOLD స్ప్రే చేసుకోండి. దీని కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదు, పదహారు వందలు. ఇది ఎకరం డోసు, అంటే నూట యాభై లీటర్లకు వాడుకోవచ్చు. సో మనకు ఏంటంటే రైతు మిత్రులకు చాలా మందికి ఏంటంటే అన్న మాకు ఖమ్మంలో ఉందా, లేకపోతే కర్నూలులో ఉందా, లేదా అనంతపూర్లో ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో నేను యాజ్ ఆఫ్ now ఏంటంటే ఎక్కడ కూడా మనకు అవైలబుల్ లేదు. సో మనకు ఏంటంటే డైరెక్ట్ కంపెనీ నుండి మనకు సప్లై ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్లు ఇస్తాను. సో ఆ నెంబర్లకు మీరు కనుక ఫోన్ చేసి తీసుకున్నట్లయితే, వాళ్ళు కాల్ చేసి మీరు బుక్ చేసుకున్నట్లయితే సో వాళ్ళే మీకు డైరెక్ట్గా మీకు ఎక్కడన్నా ఆర్టీసీ కార్గో ఎక్కడ సర్వీసెస్ ఉంటాయో సో ఆ కంపెనీ వల్ల డైరెక్ట్ పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి సో ప్రతి రైతు మిత్రుడు కూడా RED GOLD అనేది వాడుకొని సో మీ మిరప తోటలను కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి ములుగు జిల్లా, ఏ ఊరు అనేది?
రా సోమనాథ్ తండా, ముదునూరుపల్లె గ్రామ పంచాయతీ,
సోమనాథ్ సోమలతాండ. ఓకే, ముదునూరుపల్లి గ్రామ పంచాయతీ. సో ఓవరాల్ అయితే ములుగు జిల్లా ఇది.
ములుగు జిల్లా.
ఓకే, మనకు మన తోటకాడికి రమేష్ అన్న అని చెప్పేసి వచ్చాడని చెప్పేసి మన ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పడం జరిగింది, మన పాత వీడియోలో. సో వాళ్ళ ఫాదర్ ఉన్నారు, అన్న ఏంటంటే కొంచెం ఫంక్షన్ ఉందని చెప్పేసి వేరే దగ్గరికి వెళ్ళారంట. సో ఈ వాళ్ళ నాన్న శ్రీరాములు, సో ఇది మొత్తం అంతా కూడా చూసుకున్నాడంట. సో ఒకసారి నాన్నతో మాట్లాడిన నాన్న అని చెప్పేసి చెప్పాడు. సో ఒకసారి చూద్దామని చెప్పేసి వచ్చాము. ఈ రోజుకి ఈ RED GOLD కొట్టేసి మనకు ఈ రోజుకి ఆరు రోజులు అవుతుంది. పైన మంగళవారం రోజు అయితే మనం స్ప్రే చేయించడం జరిగింది. సో చేసి కూడా ఈ రోజుకి అంటే మంగళ, బుధ, గురు, శుక్ర, శని, ఆది ఆరు రోజులు అవుతుంది. సో ఆరు రోజుల తర్వాత ఎట్లా ఉంది, సో తోట కండిషన్ ఎట్లా ఉంది అని చెప్పేసి చూద్దామని చెప్పేసి వచ్చాము. ఒకసారి శ్రీరాములతో మాట్లాడదాము. శ్రీరాములన్న నమస్తే.
నమస్తే.
మేము అది ఇప్పుడు బి ఏది సోమలతండ కదా, సోమలతండలో ఇప్పుడు మీరు మొత్తం టోటల్గా ఎన్ని ఎకరాలు పెట్టిందన్న?
సోమనాథ్ తండా మొత్తం రెండు ఎకరాలు, మూడు నాలుగు ఎకరాలు అవుతుంది.
నాలుగు ఎకరాలు. సో నాలుగు ఎకరాల్లో ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు కొట్టిందన్న? అంటే రమేష్ అన్న
రమేష్ అన్న రెండు ఎకరాలు కట్టాడు.
రెండు ఎకరాలు కొట్టిండు కదా. సో రెండు ఎకరాలు కొట్టక ముందు ఈ తోటను మీరు చూసి ప్రతిరోజు చూస్తూ ఉంటారు కదా.
చూస్తాము.
సో అప్పుడు ఏముండే ప్రాబ్లం ఏముండే?
ప్రాబ్లం పూత మాడు, పూత మాడు, ఇగురు మాడిపోడు, నమస్తే.
ఓకే, అచ్చా, ఈ వచ్చే ఇగురులు ఏవైతుంటే అవి కూడా మాడిపోయినట్టు.
మాడిపోయినాయి, ఇగురు కూడా మాడిపోతున్నాయి.
ఓకే, మీ తోట కలర్ కూడా ఎట్లా ఉండేనన్నా?
బాగా నల్ల కనబడుతుండే, నల్ల కనబడుతుండే, ఆకు కూడా మాడిపోతుండే, ఆకు మాడిపోతుండే.
నల్ల కనబడతా ఉండే. ఓకే,
మొత్తం ఏదో రకంగా రోగం వచ్చినట్టుగా మొత్తం పోయిన మొత్తం వేసిపోతుంది.
ఆహా,
పోయిన మొత్తం వేసి ఆకు మీద మొత్తం ఇట్లా ఆగ ఆగం చేసింది,
మొత్తం మొత్తం పెరుగుదల ఆగిపోయింది.
ఆగిపోయింది, పెరుగుదల ఆగిపోతుంది.
ఓకే, మొత్తం తోట అంతా నలుపు రంగులకు మారిపోయింది.
నలుపు రంగులా వచ్చేసింది, బూడిది కలర్, బూడిది మాదిరిగా మొత్తం చెట్టు బూడిది మాదిరిగా కనబడుతుండే.
ఆహాహా, ఓకే, అప్పుడు మీరు చూసింది కదా, మనకు అప్పుడు ఏముండే ఎర్రనల్లి ఏమన్నా కనబడిందా? ఎర్రనల్లి కానీ నల్లది?
నల్ల నల్లి ఎర్ర నల్లి కనబడుతుండే.
ఓకే, ఈ రెండు రకాల నల్లి ఉండే.
కనపడినప్పుడు రెండు రెండు రకాల ఉండే.
ఆహాహా, అప్పుడు ఒక్కొక్క పూతలో చూస్తే ఎన్ని అవి ఉండే అన్న?
అలా యాభై అరవై ఉండేది ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో, అంతగానో బాగుండే.
ఒక్కొక్క దానిలోనే అంతగానం? అమ్మో.
బాగుండే కనబడుతుంటే ఇక చెట్టు కనబడితే చెట్టు మీద మొత్తం ఆకు కూడా మొత్తం పేను పారుతుండే మొత్తానికి పేర్చినట్టు ఉండేది.
ఆహా, మొత్తం పే ఇట్లా పేర్చినట్టు ఉండేది.
మొత్తం ఆకు మీద ఎట్లా ఉండేది అంటే వెనక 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 ఆకు మొత్తం పేను వల్ల మొత్తం మొత్తం ముడత ముడత వచ్చేసి వెనక కూడా
ఒకసారి చూడండి.
వెనక కూడా వెనక ముడత ముడత వస్తుండే.
ముడత ముడత వచ్చేసి ఇక్కడ నల్లగా గుడ్లు పెడతా ఉంది ఎర్రగా.
గుడ్లు పెడుతుంది ఇల్లు గుడ్లు ఇక మొత్తం ఇక ఆగం ఆగం చేసేది.
అవే.
ఆగం చేసిన తర్వాత ఇక మీ దగ్గరికి మందుకు వచ్చేసినవి.
ఓకే ఓకే. సో రమేష్ అన్న ఏంటంటే మనకు దగ్గర దగ్గర ఈ సంవత్సరం ఫస్ట్ నుండి మనకు మనం ఆయన తనకు సపోర్ట్ చేస్తున్నాము. సో మనం చెప్పిన మందులు అయితే కొడుతున్నాడు.
సపరేట్ కొడుతున్నా
ఒకసారి ఈ ముడత కూడా కుచ్చు ముడత వస్తుందని చెప్పేసి అంటే తుఫాన్ ఇచ్చాను, అప్పుడు కంట్రోల్ అయిందన్న తుఫాన్ కొట్టినప్పుడు?
కంట్రోల్ కొంచెం కంట్రోల్
తుఫాన్ కొట్టినప్పుడు మనకు అంటే కుచ్చు ముడత ఏదైతే ఉందో కంట్రోల్ అయింది కదా.
కొంచెం కంట్రోల్ అయింది.
సో కొత్త మొక్కలకైతే రాలేదు అప్పటి నుంచి.
కొత్త మొక్కలు రాలేదు మళ్ళీ పాదాట్లోనే కొత్త గినికి కుచ్చు మొత్తం గింది ఇది కింద కింద ఆకు ఇది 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 కింద చూసినా కుచ్చు వస్తుండే.
పాత అట్లే ఉన్నాయి. ఓకే ఓకే.
ఇది కొంచెం సాపుకు వస్తుంది ఇప్పుడు కొయ్యి కూడా వస్తుండే.
అచ్చా, ఇప్పుడు మనం ఇది కొట్టిన తర్వాత RED GOLD కొట్టిన తర్వాత మనకి ఎట్లుందన్న ఇప్పుడు
కొంచెం ఇది తేడా కనబడుతుంది.
తేడా కనబడుతుందా? సో అంతకుముందు నలుపు ఉండేది కాస్త ఇప్పుడు కొంచెం లేత ఆకుపచ్చ రంగులోకి వస్తుంది.
తేడాగా మంచి లేతగా వస్తుంది మంచిగా. బ్లాక్ కలర్ పోయి కొంచెం గ్రీన్ గ్రీన్కి వస్తుంది.
సో అంటే లేత గ్రీన్కి వస్తుంది. ఓకే, అంటే దీన్ని బట్టి మందు పనిచేసినట్టుగానే. లేకపోతే నల్లి ఉన్నది అనుకో ఆటోమేటిక్గా మనకి ఏమవుతుంది, మొత్తం అంతా పీల్చి పిప్పి చేస్తుంది.
పనిచేసినట్టు కొంచెం
ఈ వచ్చే ఇగుర్లు కూడా ఎట్లా అంటే మాడిపోయేది.
మాడిపోతుంది ఈగురు
ఇప్పుడు ఇప్పుడు మారినట్టు కనబడుతుంది అన్న దగ్గర పెట్టి.
కనబడతలేవు కనబడతావు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చే ఇగురు ఉంది కదా.
అవును
సో వచ్చే ఇగురు ఏమైనా మాడినట్టు కనబడుతుందా?
కనబడుతుంది. ఇది ఈగురు వస్తుంది.
ఇక్కడ కూడా చూడండి, కొంచెం ముడు ఇగురు అయితే స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది,
అంతకుముందు మొత్తం పెరుగుదల కూడా ఆగిపోయింది కదా, ఆగిపోయింది మళ్ళీ మెల్లగా స్టార్ట్ అవుతుంది.
అయిపోయింది పెరుగుదల కూడా. అవును
ఓకే, అందుకోసం మనకి ఏంటంటే తోట కూడా కొంచెం లేత ఆకుపచ్చ రంగులో రావడం జరుగుతూ ఉంది.
పచ్చదనం వస్తుంది కొంచెం పసుపు కలర్గా మంచిగా ఒక రకంగా పచ్చదనం వస్తుంది నాకు.
ఓకే. సో అంటే ఈ మందు పని చేసినట్టేనా?
ఈ పని చేసినట్టు ఆయన ముందు
సో మరి అంటే ఇది ఎన్ని రెండు కొట్టిలు కదా, దీంట్లో ఏమేమి ఉన్నాయి ఒకసారి చూపించు. ఓకే, ఇది red gold,
okay red gold, ఇది green Green gold
green gold. Okay, ఈ రెండు బాటిల్ కలిపి కొట్టిలా? దీనిలో ఏమైనా కలిపిలా మళ్ళీ ఏమన్నా?
రెండు బాగా కలిప ఏం కలపలే ఇలా ఏం కలపలే.
ఏం కలపలేదు. ఓకే, కలపకుండా కూడా మంచిగా స్టార్టింగ్ అంటే బాగానే వస్తుంది.
బాగా వస్తుంది, ఏది కలపలేదు ఇలా.
ఓకే. ఆహాహా. అంతకుముందు ఒక్కొక్క చెట్టు దులిపితే మీరు అన్నారు కదా ఒక్కొక్క పూతలో యాభై అరవై ఉన్నాయి అన్నారు కదా.
ఇరవై ముప్పై అరవై ఉండేది.
ఆహా, ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న ఒక పూతలో చూద్దామా మరి
చూడు ఒక పోతా
ఒకసారి దగ్గర.
ఇగో దీనిలో ఓ నాలుగు ఐదు ఉన్నాయి.
సో అంతకుముందు ఇరవై కాస్త నాలుగైదుకి వచ్చినట్టు గ్రేట్ కానీ. సో కనబడుతుందా?
ఇగో ఇప్పుడు దీనిలో ఐదు ఉన్నాయి. ఇగో ఇక పూత మొత్తం అది. అప్పుడు బాగా ఉండే ఉండే మొత్తం చీమ పాకినాడు.
ఇప్పుడు అట్లనే కంట్రోల్ అయిందంటే నాలుగైదుకి వచ్చినట్టే గ్రేటే కదనే.
ఆ నాలుగు ఐదుకి వచ్చింది.
నాలుగైదు పది కూడా ఏం కాదు మనకు. సార్ దగ్గర ఇది కూడా చూడు, అసలు మొత్తం అంతా గ్రోత్ ఆగిపోయిన చెట్టు. ఓకే, ఇది కంప్లీట్ గా గ్రోత్ ఆగిపోయిన చెట్టు. మెల్లగా చూడండి ఎట్లా వస్తుంది ఆకుపచ్చ రంగులోకి ఎట్లా వస్తుంది చూడు. ఇగురులు కూడా మంచిగా లేతగా వస్తుంది.
ఆకుపచ్చ మంచిగా గ్రీన్గా వస్తుంది, గ్రోతింగ్ మంచిగా.
ఓకే, స్టార్ట్ అయిపోయింది తెలుస్తుంది. కానీ ఇప్పుడు వారం రోజులకు మెల్లగా స్టార్ట్ అయింది.
అవును
ఈ పాతాకుల వరకు కనబడుతున్నాయి కదా మనకి ఇక్కడ.
అవును
ఈ పాతాకు ఏదైతుందో అక్కడ కనబడుతుంది. దీని తర్వాత గ్రోత్ వచ్చింది. సో మెల్లగా ఇగురులు స్టార్ట్ అయిపోయింది చూడండి, లేతగా వస్తున్నాయి. సో మాడిపోతున్నాయి ఏమన్నా ఇప్పుడు కొత్తగా వచ్చే ఏవైతే ఉన్నాయో మాడుతున్నాయా?
ఏం మాడతలే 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 మాడతలే.
ఇంకోటి ఏంటంటే మనకు కొట్టి కూడా ఆరు రోజులు అవుతుంది కదా.
ఆరు రోజులే
ఆరు రోజులు అంటే ఇంకా ఇంకా నియంత్రణలో ఉందంటే నల్లి నియంత్రణ ఉంది కదా, మరి మంచిగా పనిచేసినట్టే కానీ.
పనిచేసినాడే.
మరి చాలా మంది రైతులు ఏంటంటే ఏది గ్రాసి హనాబి, ఎలక్ట్రోసీజ్మైటు లేదా సిమోడిసు చెప్పే
ఫస్ట్ ఈ ఈ ముడత వచ్చేసింది. దీని తర్వాత ఇగో ఏదైనా కుచ్చు కుచ్చులాగా
ఎట్లాంటిది ఒకసారి చూపించు దగ్గర. ఇట్లాంటి ముడత వచ్చింది, మొత్తం అంతా చెట్టు మొత్తం వచ్చింది కదా.
కుచ్చు కింద, ఇది కింద మొత్తం వచ్చింది. కింద కిందగా మన ముడుచుకుపోయింది, ముడుచుకుపోయింది.
మొత్తం అంతా ఆకంతా కూడా ముడుచుకుపోయింది చూడు. ఓకే, దాని తర్వాత ఇక మెల్లగా గ్రోత్ స్టార్ట్ అయింది చూడండి.
గ్రోత్ స్టార్ట్ అయింది.
ఇగో ఇక్కడ మనకు కనబడుతుంది కదా లేత ఆకులు, ఇగో చూడండి లేత ఆకులు స్టార్ట్ అయిపోయింది దీనికి.
అవును.
ఇక్కడ కూడా చూడండి, ఈ ఈ కొమ్మ కూడా ఈ కొమ్మ కూడా లేతాకు. ఆ రోజులో చూడండి జస్ట్ ఒక కనుపు వచ్చింది అంతే, ఒక కనుపు వచ్చేసింది, మెల్లగా ఆకులు స్టార్ట్ అయిపోయినాయి. ఆకులు
కిందనేమో ఈ ఆకు కింద ఉండిపోయింది, ముడుచుకుపోయింది, కింద ఆగి ఆగిపోయింది అది.
మొత్తం అంతా ముడుచుకుపోయినాయి అవన్నీ. ఓకే, ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా చూడు మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది.
ఇది పైన
ఓకే, ఈ పాతాకుల వరకు బాగా నలుపున చూస్తున్నా, నలుపున అంతా కూడా పాతాకు.
నలుపున్నది పాతాకు, పాతాకు
సో ఇప్పుడు వచ్చేదంతా కొత్త ఆకు చూడండి, ఇక్కడ ఇగురు అనేది స్టార్ట్ అయిపోయింది.
కొత్త ఆకు.
అంటే నల్లి కంట్రోల్ అయితేనే కదా ఇగురు స్టార్ట్ అయ్యేది,
ఈ నల్లి కంట్రోల్ అయితేనే ఎగురు స్టార్ట్ అవుతుంది.
లేకపోతే ఎందుకైతుంది? సో తోట అంతా కూడా చూసిన ఆరు రోజులకు. సో ఒకసారి చూపించండి, ఇప్పుడు మొత్తం లేత ఆకుపచ్చ రంగులకు రావడం జరుగుతూ ఉంది, లేత ఆకుపచ్చ రంగులకు రావడం జరుగుతూ ఉంది,
లేత ఆకు మంచి ఇగురు పెట్టినాడు, చిగురు చిగురు పెట్టినాడు వస్తుంది.
ఇగురు మీదే వస్తుంది. సో చిగుర్లు అయితే మాడిపోతలేవు.
మాడిపోతులు, చిగురు మాడిపోతులేదు.
ఒకసారి చూపించు. ఇంకా మనకంటే ఈ ఒక్కరి దగ్గర కాదు, ఇంకా వేరే దగ్గర పోయి కూర్చోద్దాము. ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడతా ఉన్నారన్న. ఎందుకంటే ఈ నల్లి చేయబట్టి మనకు అసలు చాలా మంది రైతులు అంటే నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు.
నల్లి చేయబడే
ఒక్కొక్కరు వారానికి
నా ఈ ఇబ్బంది ఇబ్బంది ఈ పెట్టుబడి పెట్టి పెట్టి ఈ
అలెక్టోసీజ్మైటు, గ్రాసి అనాబి, ఆ తర్వాత ఇంకా రకరకాల మందులు స్ప్రే చేస్తే ఎకరానికి ఒక్క డోస్కే మనకు రెండు వేల ఐదు నుంచి మూడు వేల రూపాయలు అవుతున్నాయి.
అవును
మరి మూడు వేల ఐదు వందలు పెట్టినా కూడా మనకు రిజల్ట్ ఉంటుందంటే ఉండట్లేదు, రెండు రోజులు మూడు రోజులు ఉంటుందంట.
అవును అది రిజల్ట్ ఉంటుంది.
మా అంటే మనకు చాలా మంది రైతులు ఫోన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఒకటే అన్నారు, అలెక్టోసీజ్మైట్ స్ప్రే చేసినామన్నా లేకపోతే ఏది సీజ్మైటును ఇంకోటి ఏది బ్రొఫీరియా అని చెప్పి స్ప్రే చేశారంట. చేస్తే మూడే రోజులు కంట్రోల్ ఉందట నల్లి. మళ్ళీ తర్వాత మళ్ళీ సేమ్ ఇగుర్లని మాడిపోయానట.
మళ్ళా
ఇక మనం అట్లాంటి మందులు కొట్టే కంటే ఇది మనకు తక్కువలో
మళ్ళా ఇది మళ్ళీ మళ్ళీ ఒకసారి కొట్టాలి.
కొట్టిండన్న, దీనికి ఏం కాదు, దీనికి ఏం కాదు.
మళ్ళీ
ఒకవేళ ఇప్పుడు వస్తుంది కదా, గ్రోత్ స్టార్ట్ అయింది కదా, సో దీనికి బ్లూ బాక్స్ అనేది స్ప్రే చేయండి. చేస్తే మనకు ఇంకో గ్రోత్ అనేది ఇంకొక నాలుగు ఇంచులు పెరుగుతుంది.
అవును
ఓకే, వారం పది రోజులు గ్రోత్ మనకు ఐదారు ఇంచులు పెరుగుతుంది.
అవును
ఫ్లవరింగ్ మాత్రం ఎక్సలెంట్ వస్తుంది.
అవును. మీద మీద గ్రోతింగ్ వస్తేనే మా గ్రోతింగ్ వస్తేనే పూత వస్తుంది.
మినిమం ఒక స్టెప్ వస్తుంది. అవును, మీద స్టెప్ వస్తుంది,
గ్రోతింగ్ రాకపోతే మీద పూత ఆడ వస్తుంది?
రాదు.
రాదు.
సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నల్లి కంట్రోల్ ఉంది కదా, సో నల్లి కంట్రోల్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే బ్లూ బాక్స్
నల్లి కొంచెం తక్కువ ఉన్నది, నల్లి ఉన్నది తక్కువ ఉన్నది.
కానీ తక్కువ ఉంది మనకు. అప్పుడు ఒక పూతలో యాభై అరవై ఉండే బదులు ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? మహా అంటే నాలుగైదు ఉన్నాయి కదా.
ఇట్లా ఇట్లా చూస్తే ఇప్పుడు ఒక పూత ఓ నాలుగైదు ఉన్నాయి.
చూ ఒకసారి చూడండి.
ఇలా నాలుగైదు నాలుగు ఐదు ఉన్నాయి దీంట్లో. దీంట్లో నాలుగైదు ఉన్నాయి. ఇగో చూసినా కింద కింద పీరుస్తున్నాయి.
అవునవును. సో నాలుగైదు నీకు పెద్దగా సంబంధం లేదు, మనకు ఇరవై ముప్పై ఉంటేనే ఫటాఫట్ ఫటాఫట్ మన తోట పని అయిపోతుంది.
ఇగో
సో అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు ఇది.
ఇగో ఇట్లా ఒక పారుతున్నాయి.
అవును.
ఇగో
సో ఇది పెద్దగా ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే మనకు
ఇప్పుడు నేను ఆకు మీద కూడా కొంచెం తక్కువ ఉన్నది, ఈ పూతకు ఉన్నది, కానీ పూత మళ్ళీ వస్తుంది అని ఆశ.
పూత ఈ పూత కాకపోతే ఇంకో పూత తగ్గించుకోవచ్చే, కానీ ఆ తోట మొత్తం నల్లగా మారిపోయేసి ఇంతకుముందు మనం చూసినట్టు గురు పట్టింది అనుకో, దానికి ఏమైనా మందు కొట్టాలన్నా మనకి ఇంట్రెస్ట్ రాదు.
నేను దక్కింది వింటారు సార్.
దాంతోపాటుగా ఏదైనా పని చేద్దామన్నా కూడా దీనిలో అసలు దీని ముఖం చూడబుద్ది కాదు. సో అట్లా అనిపిస్తుంది.
అవును,
ఇంకా చూద్దాం, అటు వైపు పై చూద్దాం ఒకసారి. తోట ఎక్కడ చూసినా కూడా మంచి గ్రీనిష్నెస్ ఉంది. అంతకుముందు పురుగు కూడా ఎక్కువ ఉన్నట్టుంది కదా, మొత్తం అంతా
పురుగు బాగా ఆకు ఉన్న కాయలు మీద దులిపలేదా?
మొత్తం కాయలంతా దులిపేసిందా?
దులిపేసింది. ఇగో
సో నేను చాలా మంది రైతులకు అదే చెప్తాను, ఇది పచ్చ పురుగు కూడా పనిచేస్తా అని చెప్పేసి.
ఇక నా దాంట్లో అంతకన్నా పురుగు లేదు, కానీ ఈ పేరు బాగా బాగా పడలేదు.
అది కూడా పోతుంది పోతుంది. ఓకే, ఇప్పుడు కొట్టిన తర్వాత మళ్ళీ లేత ఆకు, అది ఇప్పుడు అంతకుముందు చూడు ఎన్ని పొక్కలు ఉన్నాయో, ఈ ప్రతి ఆకు పక్కే ఉంది. ఇప్పుడు వచ్చిన వచ్చిన లేత ఆకు ఉందా?
ఇప్పుడు వచ్చే వచ్చేదానికి లేదు లేదు.
సో ఇది కూడా పచ్చ పురుగు పనిచేస్తుంది, అదేవిధంగా లద్దె పురుగు కూడా పనిచేస్తుంది.
ఇగో కాయ మొత్తం ఖరాబ్ అయిపోయింది.
అవును,
ఏం లాభం, కాయలు తింటే ఇక అయిపోతుంది. వచ్చేది మన కాయలు కాపాడుకుందానికి, మనం చేసేదే వారం కాయల కోసం.
అవునవునవును.
కాయ
ఒకసారి నీ ఫోన్ ఒకసారి దులిపి చూస్తాను, వేరే ఒక కొమ్మను దులిపి చూద్దాము, ఎన్ని ఎన్ని ఉంటాయో చూద్దాం. సో ఇప్పుడు మనకు ఇది లేతగా వచ్చిన కొమ్మే కదా దగ్గర.
హార్డ్లీ ఒకటి పడ్డది చూడండి, ఒకటి ఒకటే ఉంది.
ఉమ్. ఆ ఉరుకుతుందా?
ఇంత పెద్ద కొమ్మని దులిపినా కదా
ఉమ్.
అంతే. ఒకటి ఇక్కడ ఒకటి ఉంది, రెండు రెండే ఉన్నాయి.
ఉమ్.
అంటే బాగా కంట్రోల్ అయినట్టే. సో అట్లనే ఈ కొమ్మను కూడా దులిపి చూద్దాము. ఒకటి రెండు ఉన్నాయి అంతే.
ఉమ్.
అంటే మొత్తం నాకు తెలిసి చెట్టు మొత్తాన్ని కలిపి ఒక పది పదిహేను ఉంటాయేమో.
ఉంటాయా? ఇంకా కంట్రోల్ కుప్పలు కుప్పలు ఉండే.
అంతకుముందు కుప్పలు కుప్పలు ఉన్నాయండి. ఇట్లా ఫోన్ మీద దులిపితే మొత్తం ఫోన్ మొత్తం నిండేది అంట కన్నా.
ఉమ్.
సో అట్లాంటిది మనకు కంట్రోల్ అయితేనే కదా ఈ గ్రోత్ అనేది వచ్చింది.
అవునవును.
సో మన తోటి రైతులు కూడా ఏం చెప్పొచ్చు అన్న, తోటి రైతులకు ఏం చెప్పొచ్చు మనం?
ఉమ్.
ఇంకా చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు కదా, ఆ రైతులకు ఏం చెప్పొచ్చు మనం?
ఉమ్. మా కొంచెం నేను మేము కొట్టినందుకు కొంచెం నయమైంది.
ఇక దీనిలో చూడండి,
కొంచెం వరకు మీరు త- ఓ పై సంబంధం క- క- ఓ
దీనిలో అసలు చూద్దామన్నా లేదు.
యాభై పర్సెంట్ తక్కువైనాడు.
ఇగో ఒక్కటి వెళ్ళింది, ఒకటి ఇక్కడ ఒకటి ఎర్రది వెళ్ళింది, రెండు వెళ్ళినాయి అంతే.
ఉమ్. ఉమ్.
అంతకుముందు ఇరవై, అంతకుముందు యాభై అన్నావు కదా,
ఇగో ఇన్ని ఇగో ఇన్ని ఇన్ని ఉన్నాయి ఉన్నాయి
ఇంట్లో ఒక మూడు నాలుగు ఉన్నట్టున్నాయి.
నాలుగు ఉన్నాయి.
సో ఇంకొకసారి చేస్తేనే సెట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇక మనకు ఏంటంటే ఇక తోట కూడా మంచిగా నీట్గా గ్రీనిష్గా వస్తూ ఉంది కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు.
అవును.
ఓకేనా? సో ఇదండి, ఒకసారి చూపించండి బుడ్లు, రెండు బుడ్లు చూపించండి, green gold and red gold.
ఉమ్. ఈ red gold, green gold, red gold
దీనైతే ఏం కలపలే కదా మీరు, ఇది ఓన్లీ ఇట్లే స్ప్రే చేసిందా మీరు?
ఏం కలపలే,
రెండు గోల్డ్.
ఇట్లనే ఫ్రిడ్జ్ ఈ రెండు అట్లే ఒక బ- బకెట్లో కలుపుకొని దా దాంతో ఆ రెండు ఒకదాని కలుపుకొని పది పంపులు,
రెండు ఒక ఒకటే పకెట్లు కలుపుకున్నారా? ఓకే, ఎన్ని పంపులు చేసింది ఇది? అంటే ఎన్ని లీటర్ల పంపు అన్న?
పదిహేను లీటర్లు.
పదిహేను లీటర్ల పంపు పది పది చేసుకున్నారు, అంటే నూట యాభై లీటర్లు వేసుకున్నారు.
ఉమ్.
ఒక మంచి డోసు పడ్డది.
ఉమ్.
ఓకే, ఇది red gold and green gold అని చెప్పేసి దీంట్లో రావడం జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఆ.
సో ఇది ఎంతకి ఇచ్చింది మీకు?
అది ఇచ్చిన
ఇది ఎంతకి ఇచ్చింది మీకు?
పదహారు వందలు.
పదహారు వందల ఎకరానికి?
ఆ.
ఎకరం డోసు పదహారు వందలు పడుతుంది.
ఆ, పదహారు వందలు.
ఓకే, కరెక్ట్ ఇచ్చింది.
ఆ.
ఓకే ఓకే. సో దీని అంతా చూస్తే మనకు నీకు సంతోషమేనా?
సంతోషమే ఉన్నది కొంచెం.
నల్లి కంట్రోల్ అయింది.
ఉమ్.
మరి దావత్ ఎప్పుడు ఇస్తే?
దాదాపు దాదాపు.
దావత్ నేనే ఇస్తాలే మీకు కానీ.
ఉమ్.
ఓకే, ఒకసారి చూడండి తోట అంతా చూపించు నువ్వు.
ఆ.
ఒకసారి తోట మొత్తం అంతా చూపించు. సో ఆల్మోస్ట్ ఆల్ మనం అక్కడ నుండి స్టార్ట్ చేసుకున్నాము, అక్కడి నుంచి స్టార్ట్ చేసేసి ఇక్కడ దాకా వచ్చాము. సో మనకు నల్లి అయితే కంట్రోల్లో ఉంది, నల్లి అయితే కంట్రోల్ ఉంది.
ఈ కాయ బాగా ఉమ్. పురుగు పురుగు కూడా కంట్రోల్ అయిపోయింది.
కానీ పురుగు పురుగు అయితే అసలు మొత్తం అసలు చూద్దామనే లేదు, పచ్చ పురుగు అయితే చూద్దామనే లేదు.
ఉమ్. ఇది అంతా చూడు ఇంత కాయలాలి.
ఒకసారి చూడు ఇక్కడ ఎన్ని కాయలు రాలినాయి చూడు, ఇటు ఒకటే చెట్టుకు, ఇక్కడ చూడు అక్కడ చూడు, మొత్తం అంత కింద మొత్తం పురుగే మొత్తం.
కాయ పురుగు కూడా వచ్చింది. ఉమ్.
ఇప్పుడైతే పురుగు లేదు ఇక.
లేదు పురుగు.
ఇక్కడ కూడా చూడు ఇంత డ్యామేజ్ అయింది కదా చెట్టు, ఇక మెల్లగా గ్రోత్ స్టార్ట్ అయింది.
ఉమ్. అవును.
మెల్లగా గ్రోత్ అంటే ఇగురు చిన్న చిన్న సన్న ఇగురులు స్టార్ట్ అయిపోయినాయి చూడండి.
ఉమ్.
దగ్గర పెట్టి చూడండి, కనబడుతుందా? ఇగో సన్న ఇగురు స్టార్ట్ అయిపోయింది. ఇంత డ్యామేజ్ అయింది చెట్టు, నల్లగా అయిపోయింది కంప్లీట్గా డ్యామేజ్ మెల్లగా స్టార్ట్ అయిపోయింది చూడండి.
ఉమ్. అవు.
ఇక్కడ కూడా. సో ఇట్లాంటివి కావాలి మనకు మందు. ఇక ఇదంతా నల్లగా అయిపోయినాయి ఆకులు. ఇక్కడ మళ్ళీ చిట్టాకు స్టార్ట్ అయింది. మనకు ఏంటంటే నల్లి స్టార్ట్ అటాక్ అయింది అనుకో, ఈ ఇగురులు ఏవైతుందో దీన్ని డ్యామేజ్ చేస్తుంది.
ఆ. అదే అదే ఇగురు మా ఇగురు ఇగురు చిగురు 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 మొత్తం వస్తుంది.
లేతగా వస్తూ ఉంటుంది కాబట్టి ఆ ఇగురుని మొత్తం నాకేస్తుంది నాకేస్తుంది. ఇక్కడ కూడా చూడు, బ్రహ్మాండం కనబడుతుందా? మంచి లేతాకు వచ్చిన కనబడుతుందా? ఇది చూడు నల్లగా ఉన్నాయి. ఇక్కడ ఆకులు చూడండి ఎట్లా వస్తున్నాయి. నల్లి అనేది చూడు, అసలు నల్లి ఉందా సార్ చూద్దాం. లేతాకు కదా, లేతాకు కిందంటే ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటుంది, కొట్టేస్తూ ఉంటుంది. ఇంకా హార్డ్లీ ఒకటి రెండు మూడు ఉన్నాయి లేతాకు కాబట్టి. అంటే కొట్టి ఆరు రోజులు ఆపిందంటే గ్రేటే.
ఉమ్.
ఇప్పుడు మనము వేరే పెద్ద పెద్ద మందులు, పెద్ద పెద్ద కంపెనీ మందులు కొడితే రెండు రోజులు మూడు రోజులు ఆపుతుంది.
ఆరా ఉమ్.
మరి ఇలాంటిది ఆరు రోజులు ఆపిందంటే గ్రేటే. కానీ ఆరు రోజులు ఆపినా కూడా మనకి ఎక్కడైనా గ్రోత్ ఆగింది? ఎక్కడైనా మనకు ఆగిన గ్రోత్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
ఆగలే. ఉమ్.
ఇక్కడ చూడు, ఈ చెట్టు చూడు ఎంత మంచి మంచి బ్రహ్మాండంగా వస్తుందో. ఇది చూడు ఎంత లేతాకు పచ్చంగా వస్తుందో. వచ్చే ఆకు కూడా మంచిగా వస్తుంది.
ఆ, మంచిగా వస్తుంది.
ఇగో ఇక్కడ చూడు, ఏమన్నా
పాతది
ఏమన్నా దాన్ని ముడుతుందా? దీనికి ఏమన్నా దీనికి ఏమన్నా ముడుతుందా?
లేదు లేదు
చూడండి, ముడత కానీ లేకపోతే మాడిపోవడం కానీ ఉందా?
లేదు లేదు. ఉమ్.
ఏం లేదు కదా.
కోసం మోడల్ లేదు.
కొసలు మాడినట్టు ఇక మళ్ళీ నల్లి మనకి ఎఫెక్ట్ అయినట్టే.
ఉమ్.
అది పూతుంది అన్నట్టు, పాత పూతుంది పూతది పోయింది.
పోతుంది. ఉమ్.
చూడు ఎక్కడైనా మాడిపోయినాయా?
మాడిపలే.
సో కొడితే ఇట్లాంటి మందే కొట్టాలా?
ఉమ్. ఇట్లే కొట్టాలి మళ్ళీ
ఇట్లాంటి మందు కొడితే ఓకే కదనే.
ఓకే.
మనకు మూడు వేలు కాస్త పదహారు వందలు అయిపోయింది.
అవును,
మరి రైతుకు సేఫ్టీ కదనే.
సేఫ్టీ సేఫ్టీ అంటే ఒక రెండు మూడు సార్లు స్ప్రే చేసిన తర్వాత వేరే మందులు ఏమైనా డోసు తక్కువ ఎక్కువ ఆ, ఆ,
చాలామంది రైతులు కూడా కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది కొడతాం కానీ మనకు కావాల్సింది ఏంటి, మనకు క్రాప్ సెట్టింగ్ మెయిన్ కావాలి.
ఆ,
కానీ ఇంకోటి ఏంటంటే నల్లి వచ్చిన టైంలో మనకి ఏంటంటే తోట కూడా డ్యామేజ్ కావద్దు.
ఆ,
తోట డ్యామేజ్ అయింది అనుకో దాన్ని ఏం చేసినా రాదు.
ఉమ్,
సో డ్యామేజ్ చేయకుండా ఈ పది ఈ వన్ మంత్ ఏది నల్ల ఎర్ర నల్లి నల్ల నల్లి ఏదైతుందో అటాక్ దాన్ని కాపాడుకుని ఒక నెల రోజులు కాపాడుకున్నామంటే ఆటోమేటిక్గా మనకు క్రాప్ సెట్ చేసుకోవచ్చు.
ఉమ్. అయ్ ఈ అవును,
మనకు క్రాప్ సెట్టింగ్లో బ్లూ బాక్స్ మించిన మందే లేదు.
అంతేనా?
ఇది నల్లి నల్లిలో మాత్రం నల్లిని కంట్రోల్ చేయాలంటే ఇది సూపర్.
సరే,
చెప్పచ్చు అన్న మిగతా రైతులు కూడా ఏం చెప్పచ్చు?
మంచి మంచిగా అయితే మంచిగా కొడితే మంచిగా కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది. మరి మరి దత్తిలో కూడా ఇట్లా కొట్టుకుంటేనే మంచి బాగుంటుందని.
ఆహా, మళ్ళీ తక్కువ రేటు, తక్కువ రేటు ఎందుకంటే ఇప్పుడున్న రేటుకు తక్కువ రేటు మందులే బెస్ట్.
తక్కువ రేటు. ఉమ్, మాది.
కానీ తక్కువ రేట్లో కూడా వారం రోజులు ఆపింది, ఆల్మోస్ట్ ఆరు రోజులు, ఆరు అంటే ఆల్మోస్ట్ ఇంకో ఇంకో రెండు మూడు రోజులైనా ఆపుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పెద్దగా లేదు కదా, నల్లి అటాక్ అనేది లేదు.
అవును,
తర్వాత గ్రోత్ కూడా ఇక్కడ ఆగలేదు, నల్లగా అసలు చేనే కాలేదు.
ఆగదు.
సో కాబట్టి the best మందే కదనే,
బెస్ట్ మందే,
the best మందే కదా.
బెస్ట్ మందే.
ఓకే, సో మీ భాషలో ఏమైనా చెప్తారా? మీ మీ అంటే మన నాయకులు కూడా చాలా మంది ఉంటారు, మీ భాషలో ఏమైనా మందు గురించి చెప్తానంటే చెప్పు.
భాషలా
మీ భాషలోనే.
నేను చెప్ అంటే ఏ ఏ झाड़ मारा तो अच्छो వస్తే మజాది గ్రీన్ గోల్డ్ అయినా RED GOLD అయినా तो झाड़ ఇగురు మజా తయారు మజా గ్రోతింగ్ సదా మస్తు దిగారి से మస్తుగా చేయి వాడి అబ్బే తాను तो हम ఏనా दूसरे మందు వాడే కొని ये సారే కన్నా జాన్ లారేతా ఎప్పటికీ లాతాని కాకుండా మారేతా झाड़ ఇదివరకు బాగా కట్టేగింది మస్తు ఎగిసే గ్రోతింగ్ ఆరిచే మస్తు మస్తుగా సే ఆమా తమ సైర్ మారియతో తమని డెవలప్ అయితే అమ్మ అది.
ఓకే,
మంచిగా డెవలప్ చేదా మస్తు మందు.
ఇది వారం రోజుల వరకు ఆపింది కానీ ఆల్మోస్ట్ అల్గా వారం వరకు ఆపిందంటే మంచి మందే కదా.
మంచి చోదాడ చోదాడే మారేదేనే చోదాడే కదా బుజ్జి గ్రోతింగ్ మొదలు పట్టింది మజాధికారి గ్రోతింగ్.
అంతేనా?
అంతే.
ఓకే
మా భాష అంతే అంటే ఇక
ఓకే అన్న, ఓకే thank you. Okay సరే అన్న, thank you అన్న, thank you very much.
మీకు అర్థం కాదు. సరే సరే.
సో చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ నుంచి చూడండి తోట అనేది నల్లగున్న తోట కాస్త మనకు లేత ఆకుపచ్చ రావడం జరుగుతూ ఉంది. లేత ఆకుపచ్చ రంగు పరుచుకున్నట్టే వస్తూ ఉంది తోట అంతా కూడా.
అవును.
సో ఎక్కడ కూడా ప్రాబ్లం లేదు. సో మనం పూతలలో కూడా చూసాము. సో హార్డ్లీ అంతకన్నా ముందు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క పూతలో ముప్పై ఐదు నుంచి యాభై అరవై వరకు ఉన్నాయని చెప్పేసి అన్న చెప్తా ఉన్నాడు శ్రీరాములు అన్న. సో ఇప్పుడు కనుక చూస్తే మనకు ఒక్కొక్క పూతలో నాలుగు నుంచి ఐదు ఉన్నాయి, ఓ దాంట్లో రెండు మూడే ఉన్నాయి, ఓ దాంట్లో అయితే ఆయనతో కూడా లేవు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ RED GOLD అనేది మందు ఏ విధంగా పనిచేస్తుందో.
RED GOLD గ్రీన్ గోల్డ్ మంచిగానే పనిచేస్తుంది.
సో మనకు అది కూడా మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు ఈ డ్యూరేషన్ ఏదైతే ఉందో అంటే మనకు అలెక్ట్రో సీజ్మెట్ కానీ పెద్ద పెద్ద కంపెనీలు, ఎందుకంటే ప్రతిసారి వాళ్ళ బ్రాండ్ల పేర్లు చెప్పినా కూడా సో వాళ్ళు తప్పుగా అనుకుంటారు కాబట్టి సో RED GOLD ఏదైతే ఉందో మనకు కొట్టినప్పుడు మనకు వారం నుంచి పది రోజుల వరకు మనకు తోటను ఆపుతా ఉంది. సో అది నేను ఒక్కరిని చెప్పింది కాదు, అన్న శ్రీరాములు ఒక్కరిని చెప్పింది కాదు. సో మనము ఎక్కడ పోయినా కూడా ఇప్పుడు ఖమ్మం మధిరలో ఉన్న రైతు కూడా మనకు ఫొటోస్ పంపించాడు, అదేవిధంగా వాయిస్ రికార్డ్ మనకు పంపించడం జరిగింది. సో అతను కూడా కొట్టి ఈ రోజుకి పది రోజులు అవుతుంది. పది రోజుల వరకు ఇప్పటివరకు ఏ మందు స్ప్రే చేయాలంట. సో మధ్యలో కొంచెం గ్రోత్ కావాలంటే మళ్ళీ వేరే మందు స్ప్రే చేసుకున్నాడు, కాకపోతే నల్లి అనేది కంట్రోల్లో ఉంది. సో అంటే దగ్గర దగ్గర పది రోజులు పనిచేస్తుంది అంటే మనము అర్థం చేసుకోవచ్చు ఈ మందు విలువ ఎంత ఉందో అని చెప్పేసి. సో the best మందు అని చెప్పేసి చెప్పొచ్చు. అన్న కూడా శ్రీరాములు కూడా అదే చెప్తా ఉన్నాడు. సో కాబట్టి రైతు మిత్రులు మీ తోటలో కనుక ఈ నల్ల తామర అదేవిధంగా ఎర్రనల్లి అటాక్ కనుక ఉన్నట్లయితే సో మీరు RED GOLD స్ప్రే చేసుకోండి.
అవును.
దీని కాస్ట్ కూడా పెద్దగా ఏం లేదు, పదహారు వందలు. ఇది ఎకరం డోసు అంటే నూట యాభై లీటర్లకు వాడుకోవచ్చు. సో మనకు ఏంటంటే రైతు మిత్రులకు చాలా మందికి ఏంటంటే అన్న మాకు ఖమ్మంలో ఉందా, లేకపోతే కర్నూలులో ఉందా, లేదా అనంతపూర్లో ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో నేను యాజ్ ఆఫ్ now ఏంటంటే ఎక్కడ కూడా మనకు అవైలబుల్ లేదు. సో మనకు ఏంటంటే డైరెక్ట్ కంపెనీ నుండి మనకు సప్లై ఉంది. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్లు ఇస్తాను. సో ఆ నెంబర్లకు మీరు కనుక ఫోన్ చేసి తీసుకున్నట్లయితే, వాళ్ళు కాల్ చేసి మీరు బుక్ చేసుకున్నట్లయితే, సో వాళ్ళే మీకు డైరెక్ట్గా మీకు ఎక్కడన్నా ఆర్టీసీ కార్గో ఎక్కడ సర్వీసెస్ ఉంటాయో సో ఆ కంపెనీ వల్ల డైరెక్ట్ పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి సో ప్రతి రైతు మిత్రుడు కూడా RED GOLD అనేది వాడుకొని సో మీ మిరప తోటలను కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you thank you for watching this video. ఒకసారి చూద్దాం రండి, ఒకసారి మనం టోటల్గా కూడా మీరు సో మనం అక్కడ స్టార్ట్ చేసాము, అటు అక్కడ స్టార్ట్ చేసాము ఆ కొసకు, ఆ కొస నుండి చూసుకుంటూ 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 వస్తున్నాము. సో ఎందుకంటే తోట మొత్తం కనుక చూడాలని చెప్పేసి, ఎందుకంటే చాలా మంది రైతు అంటే యూట్యూబర్లు కూడా ఏంటంటే స్టార్టింగ్ ఒక స్టేజ్లో చూపిస్తారు, ఒకటే దగ్గర చూపిస్తూ ఉంటారు.
అవును.
సో దాన్ని ఏంటంటే మనకు ఆ రిజల్ట్ మనం నమ్మాలా నమ్మద్దా అని చెప్పేసి తెలియదు. సో కాబట్టి ఆ కొస నుండి మొదలుకుంటే మనం ఈ కొస వరకు కూడా చూసుకుంటూ వస్తా ఉన్నాము. సో ఎక్కడ కూడా ఎక్కడ కూడా చూడండి గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో మనకి ఎక్కడ అనేది గ్రోత్ ఆగలేదు. దాంతో పాటుగా నల్లి కూడా కంట్రోల్లో ఉంది. దీన్ని కూడా దులిపి చూద్దాం. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఒకటి నల్లది ఉంది, ఇక్కడ ఒకటి పసుపు కలర్లో ఉంది చూడండి, కనబడతా ఉందా? ఇక ఒకటి ఒకటి ఇక్కడ ఒకటి ఉన్నాయి, రెండే ఉన్నాయి. సో దీన్ని కూడా దులిపి చూద్దాము. ఇక్కడ కూడా గ్రోత్ స్టార్ట్ అయింది కదా. సో ఇక్కడ కూడా ఇక్కడంతా కూడా ఆల్రెడీ ముడుచుకుపోయిన ఆకులే నల్లగా ఉన్నాయి. సో ఇక్కడ కూడా గ్రోత్ స్టార్ట్ అయిపోయింది.
ఫస్ట్ కింద కింది అయితేనేమో ఇట్లా చేయి లేపి కిందిది ముడత వచ్చింది.
ఓకే, ఇక చూడండి ఎట్లా ఉంది.
ఇగో కింద పైన గ్రోత్ వస్తుంది.
ఇక పైన మెల్లగా ఎగురు స్టార్ట్ అయిపోయింది. ఇంకా దీంట్లో కూడా చూడండి, ఒకటి రెండు మూడు అంతే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు అట్లా ఉన్నాయి. సో దాంట్లో నల్లది మాత్రం ఒకటి ఉంది. ఇక చూడండి, అంత పెద్ద కుమ్మ దులిపాను కదా. మామూలుగా అయితే పుట్టు పుట్ట పడేది అంటే ఇంత ముందు. ఇప్పుడు చూడండి ఒకటి రెండు మూడు నాలుగు. ఇవి కూడా ఏంటంటే కొన్ని మనము గుడ్లు పెట్టి ఉంటే మిగిలిపోయినవి ఉంటాయి కదా, సో అవి బతికే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇవి కనబడుతున్నాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు కనబడుతున్నాయి. ఇవి కూడా పసుపు రంగులో ఉన్నాయి చూడండి. సో దీనికి ఏంటంటే మళ్ళీ ఒక్కసారి డోస్ వేసుకున్నాం అనుకోండి, సో దీని పని కూడా కీలకతం, దర్వాజా బంద్. చూడండి దీన్ని బట్టి ఆ కొస నుండి ఇక్కడ కొస దాకా వచ్చినాము, ఎక్కడ కూడా గ్రోత్ ఆగలేదు. సో అంతా కూడా ఇట్లా గ్రీనిష్గా ఉంది. సో లేతాకు అనేది స్టార్ట్ అయిపోయింది.
అవును.
సో మనకు ఈ మందు ప్రభావం అనేది ఏ విధంగా ఉందో సో మీరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.
ఇంకా అటు అటు ఆ తోట కూడా చూద్దాం.
ఆ తోట కూడా చూద్దాం. ఇంకోటి ఇంకో ఇది ఒక ఎకరం తోట. సో దీని తర్వాత ఇంకో ఎకరం ఉంది, దాన్ని కూడా చూపిస్తాను. ఒకసారి చూద్దాం అది కూడా.
రా.
ఓకే.